Hi friends, welcome back to our channel. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ ఫ్రిల్స్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూసుకుందాము. ఫస్ట్ డబల్ ఫోల్డ్ వేసుకొని మనం 7 ఇంచెస్కి ఒక మార్క్ అయితే చేసుకోవాలి. అలాగే లెంత్ అయితే మనం 15 ఇంచెస్ అయితే తీసుకోవాలి. నేను ఆల్రెడీ సేమ్ మెజర్మెంట్తో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ మాత్రం మనం 3.5 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. కింద 7 తీసుకుంటాం కాబట్టి పైన 3.5 తీసుకోవాలి, హాఫ్ తీసుకోవాలి. సో మనము ఆ 3.5 ఇంచెస్కి ఇట్లా క్రాస్గా ఒక మార్క్ అయితే చేసుకొని మార్క్ చేసుకున్న విధంగానైతే మనం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనం కిందనైతే సెంటర్ పాయింట్ దగ్గర ఒక చిన్న ఖర్చు అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేను 2 హ్యాండ్స్కి అయితే కట్ చేసి అక్కడ పెట్టేశాను. ఇక్కడ ఈ 7 ఇంచెస్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. పైన సైడ్కి ఏమీ ఫోల్డ్ చేసుకోకూడదు. దీనికంటే ముందు మనం హ్యాండ్స్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైతే 7 ఇంచెస్ ఉందో నేను దాన్ని అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. మనం 7 ఇంచెస్ ఉన్న సైడ్ మాత్రమే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నిదానంగా ఫోల్డ్ చేసుకోవడం కంప్లీట్ అయ్యాక ముందుగానే మనం హ్యాండ్స్కి లైనింగ్ వేసి అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 7 ఇంచెస్ కాకుండా సైడ్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్. ఇప్పుడు నేను చూపించిన విధంగా చిన్న చిన్న frills 3 inches are 4 inches వచ్చే విధంగా ఫ్రిల్స్ స్టిచ్ చేశాక 4 ఇంచెస్ వచ్చే విధంగా ఉంచుకుంటే సరిపోతుంది. అలా నేను 2 సైడ్స్ అయితే స్టిచ్ చేశాను. ఏదైతే 7 ఇంచెస్ ఉందో మనం అక్కడ లేసెస్ కూడా అటాచ్ చేసుకోవచ్చు మనకి ఇష్టం ఉంటే. సేమ్ ఇది కూడా 3 are 4 inches లెంత్తో అయితే ఫ్రిల్స్ వచ్చే విధంగా చూసుకోవాలి. ఆల్రెడీ నేను లైనింగ్ అయితే షార్ట్ స్లీవ్కి అటాచ్ చేసి అయితే పెట్టుకున్నాను. అది sleeve centre point. Centre point నుంచి 3 ఇంచెస్కి ఒక మార్క్స్ అండ్ 1 ఇంచ్కి ఒక మార్క్, అంటే మొత్తం 4 ఇంచెస్ అయితే తీసుకున్నాను. సేమ్ సెంటర్ పాయింట్ నుంచి 3 ఇంచ్కి ఒక మార్కు, మళ్ళీ ఇంకొక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. సేమ్ అదే విధంగా పైన సైడ్ అయితే నేను గుర్తు తెలియడం కోసం అయితే చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకుంటున్నాను. మనం ఎక్కడ పెట్టాలో ఈజీగా గుర్తుండడం కోసం ఒక చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకొని టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం 7 ఇంచెస్ పెట్టుకున్నామో అది డౌన్ సైడ్ ఉండాలి, ఎందుకంటే మనకు హ్యాంగింగ్ లాగా వస్తుంది. ఈ ఫ్రిల్స్ అనేటివి మనం ఎక్కడైతే 4 ఇంచెస్ దగ్గర మార్క్ అయితే పెట్టుకున్నామో చూపించిన విధంగా అక్కడ నుంచి కొంచెం జరిపేసి అక్కడ నుంచి అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా ఫోల్డింగ్ కాకుండా స్టిచ్ అయితే వేసుకోవాలి. మిగిలిందైతే మధ్య మధ్యలో చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా మనం అదే విధంగా ఎక్కడైతే మనకు ఖర్చు అయితే పెట్టుకున్నామో అక్కడ వరకు వచ్చే విధంగా మధ్యలో క్లాత్ అయితే చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఈ ఫ్రిల్స్ హ్యాండ్స్ డిజైన్ స్టిచ్ చేయడం అయితే చాలా ఈజీ. మనం ఒకసారి ట్రై చేస్తే ఈజీగా స్టిచ్ చేయొచ్చు. సేమ్ ఇంతకుముందు అయితే నేను మార్క్ ఎక్కడ పెట్టుకున్నానో అదే విధంగా మనమైతే స్టిచ్ అయితే వేసుకోవాలి. మనకైతే హ్యాండ్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ హ్యాండ్, చిన్నపిల్లల డ్రెస్లకైనా పెద్దవాళ్ళైనా ఈ హ్యాండ్స్ డిజైన్ అయితే చాలా వేసుకుంటున్నారు. లోపల మాత్రం మనకు ఖచ్చితంగా స్లీవ్ ఉంటుంది, చాలా కంఫర్ట్గానైతే ఉంటుంది. లేటెస్ట్ ట్రెండీ డిజైన్ హ్యాండ్ అయితే మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, పెద్దగా కష్టపడకపోయినా. ఇది కంప్లీట్ అయ్యాక ఈ విధంగా ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది డ్రెస్కి స్టిచ్ చేసి అయితే పెట్టాను చూడండి, వేసుకుంటే ఆ విధంగా ఉంటుంది. నేను ఆల్రెడీ స్టిచ్ చేసి డ్రెస్కి అయితే వేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.